నమస్తే, welcome to Visalaandhra news. ముందుగా విశాలాంధ్ర ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సీజేఐ ప్రకటనతో విభేదిస్తున్నాం, CPI జాతీయ కార్యదర్శి NARAYANA. రాష్ట్ర వ్యాప్తంగా అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్న అంగన్వాడీ, ఆశా, సర్వశిక్ష అభియాన్, మున్సిపల్ వర్కర్లు, వాలంటీర్లు ఆందోళన చేపట్టారు. K.RAMAKRISHNA. అగ్రిగోల్డ్ బాధితులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట తప్పారు. CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి MUPPALLA NAGESWARA RAO. సమ్మెలోనే అంగన్వాడీలు, సమ్మె ఇరవై రెండవ రోజుకు చేరిక. అంగన్వాడీలకు ప్రభుత్వం బెదిరింపు, ఐదులోగా విధుల్లో చేరాలని ఆదేశం. బుధవారం ఢిల్లీకి షర్మిల, పార్టీ విలీనంపై ప్రకటన చేసే అవకాశం. ఎక్కడికక్కడ నిలిచిన ట్రక్కులు. మణిపూర్లో మళ్లీ హింస, నలుగురు పౌరులు మృతి. నాగార్జున సాగర్ నిర్వహణపై తేలని పంచాయతీ. రైలు ప్రమాదాల నివారణ చర్యలపై వివరాలు ఇవ్వండి, కేంద్రానికి సుప్రీం ఆదేశం. రాజకీయాల్లోనూ ఆయన కెప్టెన్, విజయకాంత్పై మోదీ ప్రశంసలు. డెబ్బై ఒక్క లక్షల భారతీయ ఖాతాలపై వాట్సాప్ నిషేధం. అన్క్లెయిమ్డ్ డిపాజిట్లపై ఆర్బీఐ మార్గదర్శకాలు. టోక్యో విమానాశ్రయంలో రెండు విమానాలు ఢీ. ఇక డీటెయిల్స్లోకి వెళ్దాం. న్యాయమూర్తుల నియామకానికి సంబంధించిన కొలీజియం వ్యవస్థలో పారదర్శకత లేదనడం తప్పని, ఇందులో అత్యంత పారదర్శకత పాటించడం కోసం అనేక చర్యలు తీసుకున్నామని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ సోమవారం చేసిన ప్రకటనతో CPI జాతీయ కార్యదర్శి డాక్టర్ కె NARAYANA విభేదించారు.
భారత ప్రధాన న్యాయమూర్తి గారు నిన్న ఒక ప్రకటన చేశారు. దాన్ని మేము విభేదిస్తూ ఉన్నాం. ఒకవైపున ఈ బాబ్రీ మసీద్ కూలగొట్టింది ఎవరో అందరికీ తెలుసు, ప్రపంచం దేశం మొత్తం సినిమాలాగా చూశారు. అట్లాంటి బాబ్రీ మసీద్ కేసు ఐదు మంది జడ్జిలు కేసు తీర్పిచ్చారు. న్యాయమైన తీర్పు అంటారు. ఎట్లా న్యాయమైన తీర్పు? ప్రపంచం మొత్తం తెలుసు కదా. ఎల్కే అద్వానీ ఎక్కడే ఉన్నారు, మురళీమోహన్ జోషి ఎక్కడే ఉన్నారు, ఉమాభారతి ఎక్కడే ఉంది, అంతా కలిసి కూలగొట్టి డ్యాన్స్ చేసుకున్నారు. ప్రపంచం తెలుసు. తెలిసినా కూడా కొన్ని దోషులను గుర్తించడంలో నిరాకరించి దాన్ని తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు మీ తీర్పు అని చెప్తారు. ఆ తీర్పు సార్ ఎక్కడున్నారు? తీర్పు ఇచ్చిన ఒక ఆయనేమో రాజ్యసభలో ఉన్నాడు, ఇంకొక ఆయనేమో ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా ఉన్నాడు. ఇది క్విడ్ ప్రో కింద లెక్క. అది న్యాయమైన తీర్పు అని చెప్తారు మీరు? లేదా బా మసీదు కూలగొట్టారు, రామాలయం కట్టారు. రామాలయం కడితే ఎల్కే అద్వానీ రావద్దని చెప్పారు. ఎందుకంటే ఆయన కూల్చింది ఆయన కాబట్టి గిల్టీగా ఉంటుందని చెప్పేసి అని బీజేపీ ఆర్ఎస్ వాళ్ళు లోపల గిల్టీకి ఫీల్ అవుతున్నారు. ఆయన వాళ్ళు కూల్చారు కాబట్టి ఆయనకు వస్తే బాగుండేమని. ఆయనకి అట్టహాసంగా ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి రామాలయానికి మీరు రావద్దని చెప్పేసి అని, అయోధ్యకు రావద్దని చెప్పేశారు. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా ఎవరు కూల్చారు. కాబట్టి న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థ లేకుండా పోవడం విచారకరంగా ఉంది. ఉన్నది ఉన్నది చెప్పాలి, తర్వాత మనం సర్దుకోవద్దు, అవసరం మనం చూసుకోవచ్చు. అయితే ఈ భారత న్యాయమూర్తి తీర్మానం అభిప్రాయాన్ని మేము విభేదిస్తాము.
నమస్కారాలు. ఇవాళ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఆందోళనతో ఉన్నారు. ప్రత్యేకించి చిన్న కింది స్థాయి ఉద్యోగస్తులు, అతి తక్కువ వేతనాలకు పనిచేస్తున్న scheme workers, municipal workers, Sarva Shiksha Abhiyan ఉద్యోగస్తులు, అదేవిధంగా ఆశా వర్కర్లు, వీరందరూ కూడా రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. చాలా బాధాకరం. ఎందుకంటే ఇవాళ చట్టపరంగా జీతాల కోసము, బోనస్ కోసము, వాటి కోసము వర్కర్స్ పనిచేయడం, డిమాండ్ చేయడం చూశాము. కానీ మన రాష్ట్రంలో జరుగుతున్నది ఏమంటే, సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలైనా అమల్లో పెట్టండి అని చెప్పి వాళ్ళు రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది.
వద్దు, ఖర్చు వేరే వాళ్ళకి కావాలి.
వాళ్ళ అంగన్వాడీ వర్కర్లు లక్ష ఆరు వేల మంది వర్కర్లు దాదాపు ఇరవై రోజులు పైగా వారు సమ్మెలో ఉంటే ఆ సమ్మె పరిష్కారం చేయకపోగా దాన్ని తప్పుదారి పట్టించే పద్ధతుల్లో అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. సాక్షాత్తు సంబంధిత మంత్రి బొత్స సత్యనారాయణ గారు పది డిమాండ్స్ నెరవేర్చాము, ఒక డిమాండ్ మాత్రమే పెండింగ్లో ఉందని ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. దానికి ముందు మరింత ప్రమాదకరంగా వాళ్ళ అంగన్వాడీ సెంటర్ల యొక్క తాళాలు పగలగొట్టడానికి ప్రయత్నం చేశారు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన తర్వాత వెనక్కు తగ్గారు. ఇవాళ బెదిరిస్తూ ఉన్నారు, మీరు పోతారా. తర్వాత సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ IT విభాగం వాళ్ళు టోటల్గా వాళ్ళేదో పెద్ద దోపిడీదారులైనట్లు, వాళ్ళేదో దోచుకుంటున్నారనేటట్లుగా వాళ్ళపైన దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదు. ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తూ ఉన్నాం. రేపు వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్ల కార్యాలయాలు కూడా దిగ్బంధనం చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మేము కూడా ప్రత్యక్షంగా వారి కలెక్టరేట్ దిగ్బంధన కార్యక్రమానికి CPI తరఫున మేము పూర్తిగా మద్దతు ఉండడమే కాదు, మేము కూడా ప్రత్యక్షంగా అందులో పాల్గొంటాం. కాబట్టి ప్రభుత్వం దిగి రావాలి.
సుప్రీంకోర్టు చెప్పినట్టుగా చట్ట ప్రకారము ఇరవై ఆరు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి నెలకు. నువ్వు అది ఇవ్వకపోతే మన కనీసం నువ్వు చెప్పావు కదా, తెలంగాణలో ఇచ్చిన దానికంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పావు కదా, దాన్ని అన్నా అమలు చేసి ఉండొచ్చు కదా. అది కూడా అమలు చేయకుండా నువ్వు ఇవాళ నా దగ్గర డబ్బులు లేవని మాట్లాడితే సరైంది కాదు. అదేవిధంగా ఆశా వర్కర్లు మనం ముప్పై గంటలు ధర్నా చేశారు. మున్సిపల్ వర్కర్స్ ఆల్రెడీ సిఐటి అనుబంధ విభాగం వాళ్ళ సమ్మెలో ఉన్నారు. రేపటి నుంచి ఏఐటీసీ మిగతా విభాగాలన్నీ కూడా టీఎన్టీయూసీ అందరు కూడా సమ్మెలేకపోతూ ఉన్నారు. కాబట్టి ఏమంటే రాష్ట్రంలో అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్న వాళ్ళు, అదేవిధంగా స్కీమ్ వర్కర్లుగా ఉన్న వాళ్ళు, వీళ్ళ సమస్యలు పరిష్కారం చేయమని పదే పదే ప్రభుత్వానికి విన్నవించినప్పటికీ వారు పరిష్కారం చేయనందువల్ల ఇవాళ వాళ్ళు సమ్మెలేకపోతూ ఉన్నారు. నేను గవర్నమెంట్ కోరేది ఒకటే, నువ్వు ఆల్రెడీ దండిగా అప్పులు చేశావు, పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశావు, ఇంకో రెండు మూడు వేల కోట్లు అప్పు చేసేమన్నా గవర్నమెంట్ పడిపోతుందా? వాళ్ళకు కూడా ఇవ్వు. వాళ్ళకి చెప్పింది ఏమంటున్నాం మేము, మేమేదో సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి ఇరవై ఇరవై ఆరు వేలు ఇమ్మని కూడా మేము చెప్పడం లేదు. నువ్వు అది ఎట్లా ఇవ్వలేవు, కనీసం నీవు చెప్పిందని ఇవ్వాలి కదా. అది కూడా ఇవ్వకుండా వాళ్ళు పట్టించుకోకుండా ఊరికి పోలీసులు కాపలా పెట్టి బెదిరింపుల ద్వారా రాజకీయం చేయాలనేది కరెక్ట్ కాదు. నువ్వు దుష్ప్రచారం చేయడం ద్వారా అది సాధ్యం కాదు. కాబట్టి ఏమంటే సత్వరమే వీళ్ళందరి సమస్యలు పరిష్కారం చేయాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వారికి పూర్తిగా అండగా నిలబడతాం, ప్రత్యక్షంగా వాళ్ళ ఆందోళనలో కూడా పాల్గొంటామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇక రెండవ ముఖ్యమైన అంశము, ఇవాళ రాష్ట్రంలో ఒక పెద్ద దోపిడీ జరుగుతూ ఉంది. చదువుకుంటున్న విద్యార్థుల యొక్క వారి యొక్క దీన్ని ఆసరాగా తీసుకొని వారి బలహీనతను ఇవాళ బైజూస్ ద్వారా పెద్ద ఎత్తున, ఈ బైజూస్ అనే కంపెనీ ఆల్రెడీ ఇది ఒక మనీ లాండరింగ్ కేసులో ఇరుక్కున్న కంపెనీ. తొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలు మనీ లాండరింగ్లో వాళ్ళు ఇరుక్కుపోయారు. నువ్వు దా కంపెనీతో సిగ్గు లేకుండా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎందుకు నువ్వు దాంతో అగ్రిమెంట్ చేసుకున్నావు? దాంతో నువ్వు అసలు అగ్రిమెంట్ చేసుకోవడమే తప్పు. దానికి దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దోచిపెట్టావు. ఇందులో కూడా పెద్ద స్కామ్ ఉంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిమంది అధికారులు ఇన్వాల్వ్ అయ్యి బైజూస్తో ఈ అగ్రిమెంట్ చేసుకొని, అది ఆల్రెడీ మనీ లాండరింగ్ కేసులో ఉండే ఒక బ్లాక్ లిస్టెడ్ కంపెనీ, దాంతో నువ్వు ఎట్లా చేసుకుంటావు? చేసుకొని ఇప్పుడు మొత్తం ఊరి మీద వదిలిపెట్టినావు. వాళ్ళు ప్రైవేట్గా కూడా అన్నీ కూడా పెట్టుకొని అందరినీ దోచుకుంటా ఉన్నారు. విద్యార్థులతో ఆ బజాజ్ ఆటో ఫైనాన్స్ వాళ్ళతో, బజాజ్ ఫైనాన్స్ వాళ్ళకి దీనికి టైఅప్ చేసి ఈఎంఐలు తీసుకొని వాళ్ళందరినీ కూడా దోచుకుంటా ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో.
ఇది పక్కాగా ప్రభుత్వం యొక్క అండతోనే, ప్రభుత్వం యొక్క సహకారంతోనే, ప్రభుత్వం యొక్క లాలుచితోనే, ప్రభుత్వం దాంతో లాలుచి పడింది కాబట్టే ఇవాళ బహిరంగంగా మన రాష్ట్రంలో దోచుకుంటా ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇది చాలా తప్పు చేస్తూ ఉన్నారు. మీ ప్రభుత్వము వెంటనే దీన్ని కట్టడి చేయకపోతే మేము ప్రత్యక్ష ఆందోళనకు పూనుకుంటాం. ఎక్కడికక్కడ బైజూస్ సెంటర్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ బైజూస్ సెంటర్ల దగ్గర మా ఆందోళన ప్రత్యక్ష ఆందోళన ఉంటుంది. జరగబోయే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఎందుకంటే ఇవాళ విద్యార్థుల తల్లిదండ్రులు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీసు, పాపం గౌరవంగా బతికే వాళ్ళు, వాళ్ళందరితో కూడా నువ్వు ఇవాళ దోపిడీ చేస్తూ ఉన్నావు. వాళ్ళు పాపం ఏం చేస్తారు, పోయి కొట్లాడగలరా? వాళ్ళు ఏదో చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న ఉద్యోగస్తులు, లేదా చిన్న ఏదో సమాజంలో గౌరవంగా బతికే వాళ్ళు, వాళ్ళందరూ కూడా పక్కాగా దోపిడీ చేస్తూ ఉన్నావు. ఏమంటే వాళ్ళతో ఆల్రెడీ మేము ఈఎంఐకి మీరు అగ్రిమెంట్ అయ్యారు కాబట్టి అని దోపిడీ చేస్తే సరైనది కాదు. ఈ బైజూస్ని ప్రభుత్వం కట్టడి చేయాలి. ఏదైతే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీరు అగ్రిమెంట్ అయ్యారో దానిపైన పూర్వాపరాలు వెల్లడించాలి. లేదంటే మాత్రం ప్రత్యక్ష ఆందోళనకు మేము పూనుకుంటామని ప్రభుత్వాన్ని మరోమారు హెచ్చరిస్తా ఉన్నాం.
అగ్రిగోల్డ్ బాధితులకి చనిపోయినటువంటి వారికి చంద్రబాబు గారు మూడు లక్షలు ఇస్తామన్నారు. నా ప్రభుత్వం వచ్చిన తర్వాత పది లక్షలు ఫోన్లో పెట్టి ఇళ్ళ పంపుతానని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదిహేడు మార్చి ఇరవై మూడవ తారీఖున హనుమంతరాయ గ్రంథాలయంలో దీక్ష నిరాహార దీక్ష చేస్తున్న వారికి నిమ్మరసం ఇచ్చి రామకృష్ణ గారు, మధు గారు, బొత్స సత్యనారాయణ గారు, పెద్దిరెడ్డి గారు ఇలాంటి ప్రముఖుల ముందు ఆయన ఓపెన్గా చెప్పినటువంటి విషయము మొత్తం మీడియా అంతా కూడా రికార్డ్ చేసినటువంటిది. ఇవాళ తొంభై ఎనిమిది శాతం హామీలు అమలు జరిపాను, తొంభై తొమ్మిది కూడా జరిపాను అని చెప్పుకునేటువంటి ప్రభుత్వానికి ఈ హామీ గుర్తుందా లేదా? డబ్బులు ఇవ్వదలుచుకున్నారా? ఆ కుటుంబాల్ని మోసం చేయదలుచుకున్నారా? అలాగే అగ్రిగోల్డ్ బాధితులకి మోసగించిన కంపెనీ సంగతి మేము తేలుస్తాం, కోర్టు కేసులు మా ప్రభుత్వం చూసుకుంటుంది, మీరందరూ మాకు అండగా నిలబడండి అని అదే వేదిక మీద చెప్పిన పెద్ద మనిషి ఆరు మాసాల్లో పూర్తి న్యాయం చేస్తామని చెప్పి ఇంతవరకు ఊసెత్తడం లేదు ఆ తొమ్మిది వందల ఆరు కోట్లు తప్ప.
అందువల్ల రేపు మూడు నాలుగు తేదీలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ వేదిక మీద అయితే హనుమంతరాయ గ్రంథాలయంలో ఈ ప్రామిస్లు అధికారానికి రాకముందు రెండు వేల పదిహేడు చేశాడు, అధికారానికి వచ్చినాక మళ్ళీ క్యాబినెట్లో తీర్మానం చేసి బహిరంగ చెప్పాడు. కానీ నామమాత్రం ఇచ్చి ఇవాళ గాలి కుదిలేసే నేపథ్యంలో రేపు ఎల్లుండి ముప్పై గంటల దీక్ష. బాధిత కుటుంబీకులు ఎవరైతే ఆత్మహత్యలకి, అసహజ మరణాలకి, గుండెపోట్లకి చనిపోయారో ఆ కుటుంబ సభ్యులతో పాటు అగ్రిగోల్డ్ బాధితులు తక్షణం అగ్రిగోల్డ్ బాధితుల డిపాజిట్లు ఎక్స్గ్రేషియా చెల్లించమని ముప్పై గంటల పాటు దీక్ష జరగనున్నది. ఈ రేపు ఎల్లుండి మూడు నాలుగు జనవరి మూడు నాలుగు రేపు ఉదయం పది గంటలకి ప్రారంభమవుతుంది. ఎల్లుండి సాయంత్రం ఐదు గంటల దాకా కొనసాగుతుంది. అన్ని పార్టీల రాష్ట్ర నాయకులు దాంట్లో హాజరవుతారు.
సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అంగన్వాడీలు చేపట్టిన సమ్మె మంగళవారంతో ఇరవై రెండవ రోజుకు చేరింది. నిరవధికంగా కొనసాగిస్తున్న ఈ సమ్మెలో అంగన్వాడీలు పలు రూపాల్లో ప్రభుత్వానికి తమ నిరసనలను వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఈ రోజు ఉదయం విశాఖలో సచివాలయ సెక్రటరీలతో చెత్తను తీయించేందుకు చెత్తను తరలించే వాహనాలను యార్డ్ నుండి బయటకు తీసుకొస్తుండగా కార్మికులు ఆ ప్రయత్నాన్ని అడ్డుకున్నారు. దీంతో విచక్షణ రహితంగా కార్మికులపై పోలీసులు దాష్టీకం ప్రదర్శించి అరెస్టులు చేశారు. మున్సిపల్ కార్మికులు అడ్డుకుని నిరసన తెలిపారు. దీంతో అక్కడి మున్సిపల్ కార్మికులను, నేతలను పోలీసులు అరెస్టు చేశారు. కాగా తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు చేపట్టిన రాష్ట్ర వ్యాప్త సమ్మె మంగళవారంతో పద్నాలుగో రోజుకు చేరింది. వేతనాల పెంపు, గ్రాట్యుటీ సహా న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని గత ఇరవై రెండు రోజులుగా ఏపీ వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు నిరసన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. సమస్యలు పరిష్కరించే వరకు నిరసన ఆపేది లేదని ప్రభుత్వానికి అప్పటికే అంగన్వాడీలు తేల్చి చెప్పారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం వారికి నోటీసులు జారీ చేసింది. సమ్మె చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలు వివిధ రూపాల్లో నిరసన తెలియజేస్తున్నారు. భోగాపురంలో మంగళవారం ధింసా నృత్యం చేసి తమ నిరసన తెలిపారు. ఏలూరు కలెక్టరేట్ వద్ద చెవిలో పువ్వులు పెట్టుకుని వినూత్నంగా నిరసన తెలిపారు. అడ్డతీగల మండల కేంద్రంలో గంగిరెద్దుకు వినతిపత్రం ఇస్తూ చిలమత్తూరు మండల కేంద్రంలో దున్నపోతుకి వినతిపత్రం అందజేసి నిరసన తెలిపారు. పోరాటంలో ఏమాత్రం వెనక్కి తగ్గేది లేదంటూ పాటలతో శిబిరాలను హోరెత్తిస్తున్నారు. వైటీపీ నేత వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరికపై ఊహాగానాలు ఊపందుకున్నాయి. పార్టీ ముఖ్య నేతలతో మంగళవారం ఆమె లోటస్ పాండ్లోని పార్టీ కార్యాలయంలో అత్యవసర భేటీ నిర్వహించారు. పార్టీ విలీనం, భవిష్యత్ కార్యాచరణపై నేతలతో ఆమె చర్చించినట్లు తెలుస్తోంది. సమావేశం అనంతరం షర్మిల మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్లో చేరికపై విలేకరుల ప్రశ్నకు సూటిగా ఆమె స్పందించలేదు. అన్ని అంశాలపై రెండు రోజుల్లో స్పష్టత ఇస్తానని వెల్లడించారు. ఇటీవల మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే షర్మిలతో కలిసి నడుస్తానని చెప్పిన విషయం తెలిసిందే. దీనిపై ప్రశ్నించగా ఆర్కేకు షర్మిల ధన్యవాదాలు తెలిపారు. భేటీ అనంతరం వైటీపీ ప్రధాన కార్యదర్శి తూడి దేవేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. షర్మిల త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరతారని తెలిపారు. ఆమెకు ఏఐసీసీలో కీలక పదవి దక్కే అవకాశం ఉందని చెప్పారు. పార్టీ నేతలకు కీలక పోస్టులు వస్తాయని షర్మిల హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భారత న్యాయ సంహిత చట్టంలో హిట్ అండ్ రన్ కేసులకు సంబంధించి తీసుకొచ్చిన కఠిన నిబంధనకు వ్యతిరేకంగా ట్రక్కు డ్రైవర్లు చేపట్టిన ఆందోళన మంగళవారం కూడా కొనసాగుతోంది. మహారాష్ట్రలోని నాగ్పూర్లో సోమవారం రాత్రి నుంచి పెట్రోల్ బంకులు కిటకిటలాడుతున్నాయి. హిమాచల్ ప్రదేశ్, మధ్యప్రదేశ్, జమ్మూ కశ్మీర్, లద్దాఖ్లోనూ ఇదే పరిస్థితి కనిపించింది. కొన్ని చోట్లయితే బంకుల వద్ద వందల మీటర్ల వరకు వాహనాలు బారులు తీరాయి. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ట్రక్కు డ్రైవర్ల రిపీట్ ట్రక్కు డ్రైవర్ల ఆందోళనలతో కొన్ని ప్రాంతాల్లో ఎల్పీజీ సిలిండర్లు సరఫరాకు ఆటంకం ఏర్పడింది. అయితే నిరసనల నేపథ్యంలో ఇంధన కొరత ఏర్పడకుండా ఉండేందుకు చాలా రాష్ట్రాలు చర్యలు తీసుకుంటున్నాయి. మణిపూర్లో మరోసారి హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మోరే పట్టణంలో ఈ ఉదయం జరిగిన ఆకస్మిక దాడిలో నలుగురు పోలీసు కమాండోలు, సరిహద్దు భద్రతా దళానికి చెందిన జవాను తీవ్రంగా గాయపడ్డారు. తౌబల్ జిల్లా లిలాంగ్ చింగ్జావో ప్రాంతంలో సోమవారం జరిగిన కాల్పులో నలుగురు పౌరులు చనిపోగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. ఈ క్రమంలో మయన్మార్ సరిహద్దుకు సమీపంలో భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. ఇందులో భాగంగా సరిహద్దు పట్టణమైన మోరేకు పోలీసు కమాండోలు వాహనాల్లో వెళ్తున్నారు. ఆ సమయంలో ముష్కరుల భద్రతా బలగాలను లక్ష్యంగా చేసుకుని ఆకస్మికంగా కాల్పులు జరిపారు. నలుగురు పోలీసులు, ఒక బీఎస్ఎఫ్ జవాన్ గాయపడ్డారు. గాయపడిన భద్రతా సిబ్బందికి అస్సాం రైఫిల్స్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. కాల్పుల ఘటనను సీఎం బీరేన్ సింగ్ తీవ్రంగా ఖండించారు. ఇప్పటి వరకు ఎవరిని అరెస్టు చేయలేదని అన్నారు. పోలీసులు దీనిపై దర్యాప్తు జరుపుతున్నట్లు చెప్పారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్వహణ బాధ్యతలు ఎవరివనేది నేటికి స్పష్టత లేని పరిస్థితి నెలకొంది. ప్రాజెక్టు నిర్వహణలో భాగంగా ఎప్పటికప్పుడు చేపట్టాల్సిన పనులపైన ముందడుగు పడటం లేదని తెలిపింది. గేట్లు, రోప్లకు గ్రీజ్ పూయడం, జనరేటర్లు, గేట్లు తెరిచేందుకు ఉపయోగించే ట్రాక్ నిర్వహణ, ఇలా పలు ప్రోటోకాల్స్ ప్రాజెక్టు ఇంజనీర్లు ఎప్పటికప్పుడు చేపడుతుంటారు. దీంతో పాటు వానాకాలం నిల్వకు అనుగుణంగా ప్రాజెక్టును సిద్ధం చేసుకోవడానికి చేపట్టాల్సిన ముందస్తు పనులకు కూడా ఇదే సరైన సమయం. అయితే ప్రస్తుతం తెలంగాణ వైపు మాత్రమే ఈ పనులు కొనసాగుతున్నట్లు తెలిసింది. తెలంగాణ శాసనసభ ఎన్నికల సమయంలో ప్రాజెక్టు నిర్వహణపై వివాదం రాజుకుంది. పదమూడవ గేటు నుంచి తమ భాగం వైపు ఉన్న గేట్లను తామే ఆపరేట్ చేసుకుంటామని ఏపీ ప్రకటించింది. బోర్డుకు ఇండెంట్ ఇస్తున్న నీటి విడుదల విషయంలో పదే పదే తెలంగాణను అడగాల్సి వస్తుందని, అందుకే తమ ఆధీనంలోకి తీసుకుంటున్నట్లు పేర్కొంది. ఇదే విషయాన్ని కృష్ణా బోర్డుకు లేఖల ద్వారా తెలిపింది. ప్రస్తుతం పదమూడవ క్రస్ట్ గేటు నుంచి ఏపీ పరిధిలో, మిగిలిన భాగం తెలంగాణ పరిధిలో ఉన్నాయి. కాగా తమ యాజమాన్యం కింద ఉన్న ప్రాజెక్టును ఏపీ బలవంతంగా ఆక్రమించుకుందంటూ కేంద్రానికి తెలంగాణ ఫిర్యాదు చేసింది. ఒక దశలో ప్రాజెక్టు విషయంలో రెండు రాష్ట్రాల మధ్య ఉద్రిక్తతలు తలెత్తాయి. కేంద్రం జోక్యం చేసుకుని కేంద్ర బలగాలను రంగంలోకి దించింది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ, జలశక్తి శాఖ, కృష్ణా బోర్డు రెండు రాష్ట్రాలతో సంప్రదింపులు జరిపాయి. భారతీయ రైల్వేలో ఇటీవల చోటు చేసుకున్న ప్రమాదాలు తీవ్ర ప్రాణ నష్టాన్ని కలిగించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆటోమేటిక్ ట్రైన్ ప్రొటెక్షన్ సిస్టమ్ కవచ్తో పాటు రైల్వేలో ఉన్న భద్రతా చర్యల గురించి తెలియజేయాలని భారత సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఒడిశాలోని బాలేశ్వర్ జిల్లాలో గతేడాది జూన్లో జరిగిన ఘోర రైలు ప్రమాదంలో దాదాపు రెండు వందల తొంభై మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో రైల్వే తీసుకుంటున్న భద్రతా చర్యలు వెల్లడించాలని సుప్రీంకోర్టులో ఓ పిటిషన్ దాఖలు చేశారు. గత మూడు దశాబ్దాల్లో రైళ్లు ఢీకొట్టడం వల్ల జరిగిన అనేక ప్రమాదాలను న్యాయస్థానం దృష్టికి పిటిషన్దారుడు తీసుకువెళ్లారు. భద్రతా చర్యలను బలోపేతం చేయడంలో భారతీయ రైల్వే తాత్సారం చేస్తోందని అన్నారు. పిటిషనర్ వాదనలు విన్న సుప్రీం ధర్మాసనం ప్రస్తుతం అమలు చేస్తున్న భద్రతా చర్యలపై వివరాలు తెలియజేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ప్రస్తుతం తమిళనాడులో పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ దేశీయ ముర్పోక్కు ద్రావిడ కళగం పార్టీ వ్యవస్థాపకుడు విజయకాంత్కు నివాళి అర్పించారు. ఆయన సినిమా రంగంలోనే కాకుండా రాజకీయాల్లో కూడా తన ప్రభావం చూపి కెప్టెన్ అనిపించుకున్నారని కొనియాడారు.
కొద్ది రోజుల క్రితం తిరు విజయకాంత్జీ మనకు దూరమయ్యారు. ఆయన సినిమా ప్రపంచంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా కెప్టెన్ అనిపించుకున్నారు. తన సినిమాల ద్వారా ప్రజల హృదయాలను గెలుచుకున్నారు. ఒక రాజకీయవేత్తగా దేశ ప్రయోజనాలకే అన్నింటికంటే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారని మోదీ అన్నారు. అలాగే ఆయన కుటుంబానికి, అభిమానులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా మంగళవారం మోదీ తమిళనాడు చేరుకున్నారు. తిరుచిరాపల్లిలోని భారతీ దాసన్ విశ్వవిద్యాలయం స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మారుతున్న కాలానికి తగ్గట్టుగా నైపుణ్యాలు పెంచుకుంటూ యువత ముందుకు సాగాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా విజయకాంత్కు నివాళులర్పించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.